అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మార్గశిర మాసం మూడో లక్ష్మీవారం, అంటే మూడో గురువారం, మార్గశిర మాసం ధనుర్మాసం కూడా. ఈరోజు పూజ గదిని అంతటిని కూడా చక్కగా పువ్వులతో మూడు రకాల పువ్వులు దొరికాయండి. తెలుపు రంగు చామంతి, పసుపు రంగు చామంతి, ఎర్రని గులాబీలు. ఎందుకంటే మార్గశిర మాసంలో శ్రీ మహాలక్ష్మికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఈరోజు కమలం మీద బియ్యం పోసుకొని చక్కగా అమ్మవారిని పెట్టుకున్నానండి. కమలం మీద చక్కగా కమలం పెట్టుకొని, అమ్మవారు కమలం మీద ఆసీనురాలై ఉంటుంది కాబట్టి చక్కగా కమలం మీద బియ్యం పోసుకొని లక్ష్మీదేవిని పెట్టుకున్నానండి. చిట్టి గాజులు ఎరుపు రంగు మాల వేశాను. మార్గశిర మాసంలో అమ్మవారికి ఎరుపు రంగు చిట్టి గాజుల మాల మార్గశిర లక్ష్మీవారం రోజు వేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఈరోజైతే సింపుల్గా మార్గశిర మాసం ధనుర్మాసం వెంకటేశ్వర స్వామిని కూడా చక్కగా అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. ముందుగా విఘ్నేశ్వరుని మనము మొదటిగా గణపతికి మనం పూజ చేసుకోవాలండి. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః, ఓం గం గణపతియే నమః అని ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మనం నమస్కారం చేసుకొని విఘ్నాలు తొలగి కష్టాలు తొలగి అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని విఘ్నేశ్వరునికి మొదటగా గణపతికి పూజ అనేది చేసుకోవాలి. అనంతరం లక్ష్మీ అమ్మవారికి అదాంగా షోడశోపచార మరియు అష్టోత్తర శతనామావళి, కనకధార స్తోత్రం పఠించాలండి. అప్పాలు, పరమాన్నము, పండు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టాలి. పసుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి మనం పూజ అనేది చేసుకోవాలన్నమాట. మీ దగ్గర అప్ప అప్పాలు అలాంటివి లేకపోయినా చక్కగా పండు, అరటి పండు అన్నా కూడా అమ్మవారికి ప్రీతి. అరటి పండుని నీట్గా వాటర్తో నీట్గా శుభ్రంగా వాటర్లో మనం కడుక్కోవాలండి. ఎక్కడ పడితే అక్కడ పళ్ళు తెస్తూ ఉంటాం కాబట్టి చక్కగా అమ్మవారి ముందు పండుని పెట్టుకొని ధూపం వేసి పూజ అనేది చేసుకోవాలి. ఈ ఈ లక్ష్మీవారం మార్గశిర లక్ష్మీవారం చాలా మంచిదండి. మూడో లక్ష్మీవారం అనమాట. అందుకనే కమలం కమలం మీద బియ్యం పోసి కొంచెము పసుపు కుంకుమ పెట్ చల్లి దాని మీద అమ్మవారిని పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని చిట్టిగాజులు మాల వేసి సింపుల్గా పెట్టుకున్నాను. ఈరోజు కొన్ని కొన్ని మనం తప్పులు చేస్తూ ఉంటామండి. తలంటు స్నానం చేయకూడదు, దువ్వెనతో దువ్వకూడదు, తలకు నూనె రాయకూడదు, గోర్లు అనేవి మనము ఇంట్లో తీయకూడదండి. ఎక్కడ పడితే అక్కడ కొరికి వేస్తుంటాము. మార్గశిర లక్ష్మీవారాల్లో గోర్లు అనేవి తీయకూడదు. ఈరోజు చెడుగా ఎవరిని కూడా మనం తిట్టకూడదు, చిన్నపిల్లలు కూడా కొట్టకూడదు అనమాట. నూనెతో వండిన పదార్థాలని మనం తినకూడదండి. నెయ్యితో వండిన పదార్థాలు మాత్రమే తినాలి. అమ్మవారికి నెయ్యితో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెడితే అప్పాలైనా ఈరోజు చాలా చాలా మంచిది. ధనుర్మాసం వెంకటేశ్వర స్వామి నామాల కుంచాన్ని కూడా పెట్టుకున్నానండి పూజ గదిలో. సింపుల్గా ఈరోజైతే ఇలా చేసుకున్నాను అనమాట. మార్గశిర మాసం మూడో లక్ష్మీవారం పూజ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ ఇంట అష్టోత్తరాలు సిరి సంపదలతో ఉంటామన్నమాట.
మనం ఏ పూజ చేసినా ముందుగా గణపతిని ప్రార్థించాకే పూజ అనేది మొదలు పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవాలి. ధనుర్మాసం కూడా కలిసి వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామిని కూడా శంకుచక్ర నామాల్ని అలంకరణ అనేది చేసుకొని పూజలో పెట్టుకొని చక్కగా పూజ అనేది సింపుల్గా ఈ విధంగా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకం అన్నీ కూడా ఈరోజు చదువుకుంటే చాలా చాలా మంచిదండి. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగ దామేశ్వరం దాసీభూత సంస్థ అని అమ్మవారికి మనం అమ్మవారిది అష్ట చదువుకుంటే కూడా ఈరోజు చాలా చాలా మంచిదనమాట. అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారికి మంగళహారతి పాట లక్ష్మీదేవిది పాడుకుంటే ఈరోజు మార్గశిర లక్ష్మీవారం గురువారం చాలా మంచిదనమాట. మీ దగ్గర ఇలా కమలం దీపం లేక కమలం పద్మం పువ్వు అనేది లేకపోతే ఒక ప్లేట్లో బియ్యం పోసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసి అమ్మవారిని ఇలా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకుంటే కూడా చాలా మంచిదనమాట. ఎందుకంటే ఉత్త ఉత్త దాని మీద అమ్మవారిని పెట్టకూడదు, బియ్యం పోసి దాని మీద అమ్మవారిని పెట్టుకోవాలి. చిట్టి గాజులు మాల ఉంటే అమ్మవారికి పెట్టుకోండి. ఎరుపు రంగు పువ్వులు మందారాలైనా గులాబీలైనా ఏమున్నా సరే ఈరోజు మార్గశిర లక్ష్మీవారం రోజు పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదన్నమాట. పూజ చేసేవాళ్ళు పసుపు లేదా ఆకుపచ్చ దుస్తులు ధరించి పూజ అనేది చేసుకోవాలన్నమాట. చిట్టిగాజులు మాల ఉన్న అమ్మవారికి వేయవచ్చండి. ఈ విధంగా ఈ మార్గశిర లక్ష్మీవారం అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట ఎప్పుడూ కూడా అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. పూజ చేసేవాళ్ళు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి వాకిలు గీసి ఇంటిలో అప్పుడు పూజ అనేది చేసుకోవాలి. కనక మహాలక్ష్మి అమ్మవారికి ఈరోజు మూడో లక్ష్మీవారం ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుందండి. గుడి అనేది ఖాళీ ఉండదన్నమాట. తెల్లవారుజాము నుంచే ఒంటి గంట నుంచి అమ్మవారికి అభిషేకాలు అనేవి జరుగుతాయన్నమాట. విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు అమ్మవారి గుడికి వెళ్తారు. మామూలుగా ఉన్న వాళ్ళు చక్కగా ఇంటిలోనే లక్ష్మీదేవిని పెట్టుకుని ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. ప్రతినిత్యము కూడా నా పూజ వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటానండి. నేను ఇంటిలో ఎలా పూజ చేసుకున్నాను అనేది ప్రతినిత్యము కూడా మీకు వీడియో అనేది వస్తుంది. లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ కమలంలో పెట్టి బీ పెట్టిన బియ్యాన్ని తర్వాత ఏం చేయాలని చాలామంది అడుగుతారండి. ఆ బియ్యాన్ని మనం అన్నంలో కలుపుకొని ఇంటి ఇంట్లో అన్నం వండుకొని తినవచ్చు, లేకపోతే కొంచెం పరమాన్నాన్ని చేసుకొని కూడా తినవచ్చు అనమాట. ఉత్తిగా బియ్యాన్ని ఎక్కడ పారవేయకూడదండి. ఎందుకంటే బియ్యం మీద లక్ష్మీదేవిని ఆసనం చేస్తాం కాబట్టి అవి తింటే మనకు ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు అనమాట. అమ్మవారి దగ్గర ఈ మార్గశిర లక్ష్మీవారం మూడో వారం చక్కగా పసుపు కుంకుమ కూడా పెట్టుకొని ఈ విధంగా ధనుర్మాసం కాబట్టి శంకుచక్రనామాల కుంచాన్ని కూడా పెట్టుకొని పూజ గదిలో సింపుల్గా ఈరోజు అన్నీ కూడా పసుపు ఎరుపు అలా ఎర్రని పువ్వులతో పూజ అనేది చేసుకున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. చూశారు కదండి, ఈ మార్గశిర లక్ష్మీవారం మూడో వారం సింపుల్గా నేను ఎలా చేసుకున్నాను. మీ అందరితో మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.